Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ఉమ్మడి khammam జిల్లాలోని khammam పార్లమెంటు సీటు హాట్ కేకుగా మారిపోయింది. లెక్కకు మిక్కిలిగా నాయకులు ఇక్కడ పోటీకి రెడీ అయ్యారు. వీరిలో అన్నదమ్ములు కూడా ఉన్నారు. దీంతో దీనిపై కాంగ్రెస్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. బీఆర్ఎస్ నుంచి ఈ సీటులో సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు బరిలో ఉన్నారు. అయితే ఈయనను ఓడించి పార్టీకి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం కల్పించాలనేది congress వ్యూహంగా ఉంది. వాస్తవానికి ఎన్నికల ప్రక్రియకు రెండు నెలల ముందు నుంచి khammam సీటుపై congress నాయకులు దృష్టి పెట్టారు. తనకే ఈ సీటు దక్కుతుందని రేణుకా చౌదరి అన్నారు. దీంతో కొంత గడబిడ నెలకొంది. అయితే పార్టీ ఆమెకు రాజ్యసభ సీటు ఇవ్వటంతో ఆమె వెనక్కు తగ్గారు. ఇక మిగిలిన నాయకుల్లో భట్టి విక్రమార్క సతీమణి నందిని ముందు వరుసలో ఉన్నారు. ఆమె ఏకంగా టికెట్ కన్ఫర్మ్ కూడా కాకముందే ప్రచారం చేపట్టారు. నాకే టికెట్టిస్తారని కూడా ప్రకటించుకున్నారు. దీనికి తోడు మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా khammam సీటుపై కన్నేశారు. అయితే నేరుగా ఆయన కాకుండా ఆయన సోదరుడిని ఇక్కడ నిలబెట్టాలనేది ఆయన వ్యూహం. నామాకు పొంగులేటికి ఉన్న వ్యాపార పోటీ దీనికి మరింత దన్నుగా మారింది. పైగా నామాతో సరితూగగల ఆర్థిక శక్తి కూడా తనకు ఉందని పొంగులేటి చెబుతున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు ప్రసాదరెడ్డిని khammam సీటులో కూర్చోబెట్టాలని తపన పడుతున్నారు. మరోవైపు ఇదే జిల్లాకు చెందిన తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ సీటు కోసం విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. తన తనయుడు తుమ్మల యుగంధర్ను ఇక్కడ పోటీకి పెట్టాలనేది ఆయన ఆలోచన. నేరుగా సీఎం రేవంత్ రెడ్డి సహకారం తీసుకునేందుకు ఆయన ప్రయత్నించారు. అయితే ఈ విషయంలో తాను జోక్యం చేసుకోనని రేవంత్ చెప్పినట్టు సమాచారం. మొత్తంగా కాంగ్రెస్లో ముగ్గురు బలమైన నాయకుల కుటుంబాలే ఈ సీటు కోసం పోటీ పడుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రముఖ వ్యాపారవేత్త, కేంద్రం స్థాయిలో congress నేతలతో సంబంధాలు ఉన్న రామసహాయం రఘురాం కూడా khammam టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఈయన congress పార్టీ అగ్రనేత రాహుల్కు అత్యంత సన్నిహితుడనే పేరుంది. దీంతో ఆయన తనదైన శైలిలో సీటు కోసం ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం ఈయన పేరు రాష్ట్ర congress నేతలు పంపించిన జాబితాలో లేకపోయినా ఢిల్లీలోని congress పెద్దల వద్ద ఉందని ప్రచారం జరుగుతోంది. మరి ఎవరికి ఈ సీటు దక్కుతుందో చూడాలి. ఇదిలా ఉంటే హైదరాబాదులో బలమైన మైనారిటీ వర్గానికి చెందిన సీనియర్ న్యాయవాది, హైకోర్టు ప్లీడర్ షెహనాజ్ను రంగంలోకి దింపనున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి khammam సీటు మాత్రం కాంగ్రెస్లో గడబిడగానే ఉండటం గమనార్హం. ఎవరికి ఇచ్చినా మరొకరి అలక తథ్యమని అంటున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.